ప్రతిదినం ప్రభు సన్నిధి. జీసస్ ఆశీర్వాదం.
లార్డ్, బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మంచిది. ఈ దినం దేవుని వాగ్దానం మాటతో మీ ముందుకు రావడం జరిగింది. Jesus Aashirwad Ministry తరపున మీ అందరికి శుభాభివందనాలు. దేవునికి స్తోత్రం. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానం మాట, దేవుని వాక్యం చూస్తే చూడండి, యెషయా గ్రంథము 60వ అధ్యాయము 2వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, చూద్దామా మాట ఏంటో. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 2వ వాక్యం. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించి ఉన్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగుకు వచ్చెదరు, రాజులు నీ ఉదయక్రాంతికి వచ్చెదరు. పిల్లరా, ఒక అద్భుత మాటని ఈ పూట మనకు వాగ్దానంగా దేవుడు దయచేస్తున్నాడు. ఏమిటి అంటే, భూమిని ప్రపంచాన్ని చీకటి కమ్మే దినాలు వచ్చేసాయి. నీవైతే నా మీద ఆధారపడ్డావు గనుక, నీవైతే నేను నేనే అని నువ్వు నమ్ముతున్నావు గనుక, నీ మీద నా క్రాంతిని కప్పుతున్నాను. ఆ క్రాంతి చీకటిలో ఉన్నా వెలుగుద్ది, వెలుతురులో ఉన్నా వెలుగుద్ది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అంటారు, చీకట్లో ఉన్నా నా వెలుగు నీ మీద వెలగతనే ఉంటుంది, వెలుతురులో ఉన్న నా వెలుగు వెలగతనే ఉంటుంది. ఆశ్చర్యం కదండి. చీకటిలో వెలుతురు కనబడటం అంటే అది ఎవరికైనా తెలిసిన విషయమే. వెలుగులో కూడా వెలుగు కనబడుతుందా? కనబడుతుందండి. అదే అన్నాడు, చూడుము. ఏమంటున్నాడు ఏమండి? చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించి ఉన్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది అని చక్కగా రాయబడింది. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న పిల్లరా, చీకట్లో ఉంటూ వెలుగనుకొని బ్రతుకుతున్నారు, వెలుగులో ఉంటూ చీకటి అనుకొని భ్రమపడి ఉన్నారు. ఏమండి, నీ మీద ఉన్నది దేవుని శ్రేష్టమైన వెలుగు అని గుర్తెరగలేక ఉన్నావో నీకే తెలియాలి. కానీ దేవుని మాట సెలవిస్తుంది, నేను నీ మీద ఉదయించి ఉన్నాను. హల్లెలూయా. ఎంత గొప్ప మాట ఈ ఉదయకాలపు మాట.
చీకటిలో ఉన్న దేవుని నీతి అనే వెలుగు నిన్ను వెలిగిస్తూనే ఉంటుంది పిల్లరా. ఆ వెలుగు అనేకులకు ఆశ్చర్యం కలుగు చేస్తుందంట నీ మీద ఉందని. మీకు అర్థమవుతాడు చెప్తా. బైబుల్లో ఓ భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు దేవుడు తనను దర్శించాడు. ఆయన గిద్యోను దర్శిస్తే ఆయన క్లారిటీ చేసుకోవడానికి, నాతో దేవుడే ఉండి నన్ను నాయకుని చేస్తున్నాడా అనే క్లారిటీ చేసుకోవడానికి పిల్లరా అంత గొర్రెబొచ్చు తెచ్చి అక్కడేసి దాని చుట్టూ గీత కొట్టి, నీవు నాతో ఉంటే ఈ గొర్రెబొచ్చు మాత్రమే తడవాలి అని ఒకసారి క్వశ్చన్ వేస్తాడు దేవునికి. తెల్లవారేటప్పటికి అంతా మంచు పడదు, కానీ ఆయన ఎక్కడైతే గొర్రెబొచ్చు పెట్టాడో అక్కడే తడసద్ది. మళ్ళా అంటాడు ఆ గిరిగొట్టి, ఈ గొర్రెబొచ్చు తడవకూడదు, ప్రపంచమంతా మంచు పడాలి అంటే చెక్ చేసుకుంటున్నాడు దేవుడు ఉన్నాడా లేడా అని. ఈరోజు దేవుని వాగ్దానపు మాటగా నీవు కూడా గుర్తెరగకున్నావేమో. కొందరు ఇలా అనుకుంటుంటారు, మీరు చూసే ఉంటారు. ఏమంటారంటే, ఏంటోనో నా పరిస్థితి అంతా అర్థం కావటం లేదు, దేవుడు ఉన్నాడని అందరూ అంటున్నారు కానీ నా స్థితిగతులు ఏం అనుకూలంగా లేవు. అన్నీ అనుకూలంగా ఉంటే దేవుడు ఉన్నాడని కొందరు ఆలోచిస్తాం, అన్నీ అనుకూలత లేకపోతే దేవుడు లేడని మరి కొందరు ఆలోచిస్తూ ఉంటాం కదా. అయితే వాక్యం అంటుంది, ప్రతికూలతలో నీకు సమాధానం కలుగు చేసేవాడు దేవుడే. నీవు భూమి మీదకి రాకమునుపు, భూమి మీదకు వచ్చిన మునుపు, తర్వాత నువ్వు కాలం చెల్లించినాక ఉన్నవాడు కూడా దేవుడే. దేవునికి స్తోత్ర. ఏమండి, మరి ఈ కాలాలన్నిటిలో దేవుడు నీతో ఉన్నప్పుడు నీ స్థితిగతుల మీద నిన్ను తప్పించేందుకు నీ మీద ఆయన మహిమ ఉదయిస్తుంది అన్నది అక్షరాల నిజం ప్రియులారా. ఆ వెలుగు లేకపోతే మనం ఎదురవుతున్న ప్రతి భయంకరమైన స్థితిగతుల నుంచి తప్పించబడలేం, సంఘంగా కుటుంబంగా కట్టబడలేం. కట్టబడాలనే ఆయన పరిశుద్ధమైన వెలుగు సంఘం మీద, సంఘంలో ఉన్న నీ మీద ప్రకాశిస్తున్నాడట. హల్లెలూయా. ఎంత చక్కగా చెప్తాడు. కటిక చీకటి అంటే ఒక రకంగా బాధలు అనుకోండి, మరొక రకంగా తెగుళ్ళు అనుకోండి, మరొక రకంగా వేదన అనుకోండి, కానీ నీ మీదకి అవి రాజాలకుండా దేవుని కనుదృష్టి అనే వెలుగు ప్రాకారంగా ఉంటే, లేదా పొందలేదా, అనుభవించట్లేదా, ఇవన్నీ ఉన్నాయి కదా. అందుకే అంటే నేనున్నాను ప్రాకారంగా, నువ్వు భయపడక్కర్లేదు, నువ్వు ప్రకాశించుము. కిందంటాడు, రాజులు జనములు నీ వెలుగుకు వస్తారు. హల్లెలూయా. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, చీకటిలో ఉండి వెలుగు అనుకొని భ్రమపడకండి. వెలుగులో ఉండి వెలుగును కూడా చీకటి అనుకొని మిమ్మల్ని మీరు కించపరచుకోకండి.
ధైర్యపరిచేది దేవుని ఆత్మ, భయపరిచేది దుష్టుని ఆత్మ. ఇది గుర్తెరిగితే ఇంకా అనేకులకు దీపస్తంభంగా ప్రభు నిన్ను చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరిచి దీవించి మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.